నమస్తే అండి, నా పేరు వెంకటబాద్, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే రెండు Toyota Innova Crysta vehicle అయితే తీసుకొచ్చానండి. రెండు కార్లు కూడా డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇంకా ఈ బండి చూసుకున్నట్లయితే two thousand seventeen model two point four G variant అండి. ఇది కూడా జీ వేరియంటే. ఇది టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అండి, two point four G variant. ఒక లక్ష ముప్పై వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా ఈ బండి వచ్చేసి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఈ బండి కూడా ఫ్రంట్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది. అంతకుమించి ఇంకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. రెండు బండ్లు కూడా డీజిల్ బండ్లు అండి. రెండు బండ్లు కూడా ఫస్ట్ ఓనరు. రెండు బండ్లు కూడా two point four G variant అండి. రెండు బండ్లు కూడా ఢిల్లీలో ఉన్నాయి. ఇంకా ఒక్కొక్క బండికి నేను డీటెయిల్స్ అయితే క్లియర్గా చూపించి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. Okay, first silver colour vehicle చూపిస్తాను, చూడండి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి, మొత్తం ఒరిజినల్గా ఉంది. Two thousand seventeen model, first owner vehicle. Keys చూసుకున్నట్టయితే మూడు కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి రెండు కార్లకు కూడా. టైర్ కండిషన్ అయితే నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. సెవెన్ సీటర్ వెహికల్స్ రెండు కూడా. ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్లు అయితే తిరిగిందండి, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ అయితే త్రీ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. ఇప్పుడు ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, మాన్యువల్ గేర్స్. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇది సిల్వర్ కలర్, అది పర్పుల్ కలర్ అండి. రైట్, ఇంకా ఈ వెహికల్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ నుంచి అయితే క్లియర్గా చూపిస్తాను మీకు. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్ ఇది, చూసుకోవచ్చు. ఇది కూడా ఫ్రంట్ గ్లాస్ ఒకటైతే రీప్లేస్ అయింది, ఇంకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. భయ్యా ఇస్కా బానెట్ కోల్దోనా. దీనికి టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి తొంభై తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు.
చూసుకోవచ్చు, తొంభై తొమ్మిది వేల నలభై ఆరు కిలోమీటర్లు అయితే తిరిగింది. మాన్యువల్ గేర్స్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ దీనికి కూడా త్రీ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. Two point four G variant అండి. రెండు కూడా సెవెన్ సీటర్ వెహికల్స్ చూసుకోండి. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ ఇది. ఇంజన్ పొజిషన్, ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు. ఇంకా ఇంజన్ గురించి అయితే టయోటా ఇంజన్ గురించి మనం చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఆరేడు లక్షల కిలోమీటర్లు అయితే హ్యాపీగా తిరుగుతుంది. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదండి టయోటా ఇంజన్లకి. ఇది టూ థౌజండ్ సెవెంటీన్ అండి బండి వచ్చేసి, ఇక్కడ చూసుకోవచ్చు. బంద్ కరో భాయ్ ఇస్కా బానెట్, ఇస్కా భీ బంద్. రైట్ సార్, బండి అయితే మీకు రెండు బండ్లు కూడా క్లియర్గా అయితే డోర్ టు డోర్ అంతా చూపించాను. మరొకసారి అయితే రెండు బండ్ల వివరాలు అయితే చెప్తానండి. ఇది వచ్చేసి two thousand Toyota Innova two point four G variant అండి. Two thousand seventeen model, first owner vehicle. బాగానే డిక్కీ, డోర్లు, ఫ్రంట్ గ్లాస్ తప్ప ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఒక లక్ష ముప్పై వేల కిలోమీటర్ తిరిగింది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే సెవెంటీ పర్సెంట్ పైనే ఉంది. టైర్ కండిషన్ బాగుంది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి పదకొండు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. రెండు వేల పదిహేడు two point four G variant, first owner vehicle. Okay, ఇంకా ఈ బండి వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. బాగానే డిక్కీ, డోర్ గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇది కూడా two point four G variant అంటే డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, రెండు కూడా సెవెన్ సీటర్ వెహికల్స్, రెండు కూడా ఢిల్లీలోనే ఉన్నాయి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి పన్నెండు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారండి. టూ థౌజండ్ ఎయిటీన్ మోడలు, తొంభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది, పన్నెండు లక్షల యాభై వేలు. రెండు బండ్లు కూడా ఢిల్లీలోనే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. రెండు బండ్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఈ వెహికల్ అయితే ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకొని నడుపుకోవడమే. ఎందుకంటే ఈ బండ్లకి టైర్ కండిషన్ కూడా బాగుంది కాబట్టి దీనికి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. Two thousand seventeen, two thousand eighteen రెండు బండ్లు కూడా నా దగ్గర అయితే ఉన్నాయి అవైలబుల్గా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేస్తే దీంట్లో కూడా కొద్దిగా నెగోషియబుల్ అయితే మాట్లాడతానండి. నాకు ఫోన్ చేస్తే ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి చూసుకోవచ్చండి రెండు వెహికల్స్ కూడా. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.